Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సిట్ కంటే ముందే చెవిరెడ్డి ఫస్ట్. ఎందుకు సిట్ కంటే చెవిరెడ్డి ఫస్ట్ ఎందుకు అయ్యారు, అసలు ఏంటి ఆ కథ అనేది కనుక ఈ వీడియోలో మనం చూసినట్లయితే పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. చావు తెలివితేటలు అంటే ఎలా ఉంటాయో చెవిరెడ్డి లాంటి వాళ్ళని చూస్తే చాలా ఈజీగా మనందరికీ అర్థమైపోతుంది అనేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే ఈ విషయాన్ని చాలా గట్టిగానే చెప్తున్నారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి ఇవాళకి తొంభై రోజులైంది. అయితే ఇక్కడ సిట్ ఆయనతో పాటు ఆయన గ్యాంగ్ మొత్తం చేసినటువంటి నిర్వాహకాలను సాక్ష్యాలతో సహా కోర్టు ముందు ఛార్జ్ షీట్ రూపంలో కూడా ప్రవేశపెట్టబోతుందని కూడా తెలిసింది. అంటే ఉదయమే సిట్ కంటే ముందే ఇక్కడ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేశారట. ఈ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ అంటే తనను అరెస్ట్ చేసి తొంభై రోజులు అయ్యిందని, ఇంకా ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయలేదనేసి కూడా అందుకే బెయిల్ ఇవ్వాలని కోరడం, ఆయన ఈ రకమైనటువంటి పిటిషన్ వేశారంట. అంటే సాధారణంగా తొంభై రోజులు దాటిన తర్వాత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేస్తారు. కానీ ఛార్జ్ షీటు వేస్తుందని తెలియగానే ముందుగానే తన లాయర్తో పిటిషన్ వేసేసి సిట్ ఛార్జ్ షీటు వెనక ముందే తాను పిటిషన్ వేశానని కూడా చెప్పుకోవచ్చని ఆయన యొక్క ప్లాన్. అనుకున్నట్టుగా చేశారు. కానీ ఇక్కడ కోర్టులో వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా తర్వాత విషయం. కానీ ఇక్కడ చెవిరెడ్డి చేయాలనుకున్నది మాత్రం చేసేశారు. చెవిరెడ్డి డ్రామా మాస్టర్ కాబట్టి చిల్లర చేష్టలు చేస్తూ వస్తారు కాబట్టి అదే పెద్ద రాజకీయ తెలివితేటలు అనుకుంటున్నారేమో. ఎందుకంటే నాలుగు గోడల మధ్య జడ్జి ముందు ఏడవడం, బయటకు వచ్చి మీ అంతు చూస్తామని దర్యాప్తు అధికారులను బెదిరించడం లాంటి అను ఇటువంటివి కొంత ఈ మధ్య జరిగినట్టుగా కూడా కొంతమంది నేతలు సామాజిక మాధ్యమంలో ఈ రకమైనటువంటి వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. అయితే అపరిచితులు వేషాలని బాగానే వేస్తుంటారు. అయితే దానికి తోడు తాను మద్యం ముట్టుకోనని డైలాగులు చెప్పడం, మద్యం తాగనని, కేసు దా అంటే కేసు కాదని తనకు తెలుసు, అయినా చెవిరెడ్డి వేస్తున్నటువంటి వేషాలు చూస్తే కనుక ఇక్కడ తోటి నేరస్తులు కూడా ఇక్కడ మైండ్ బ్లాక్ అవుతుందనేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చాలా గట్టిగానే ఈయన ముందస్తుగా సిట్ కంటే సాక్ష్యాలు ఇవ్వక ముందుగానే ఇక్కడ ముందస్తు బెయిల్ ఏదైతే ఉన్నదో దాన్ని అపీల్ చేయడం, ఇవన్నీ కూడా చావు తెలివితేటలు అంటూ కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు ఈ విషయాన్ని అయితే చెప్తున్నారు. మరి ఆయనకు ముందుగా ఈ ఛార్జ్ షీటు దాఖలు చేసే ముందుగానే తొంభై రోజులు అయింది కాబట్టి బెయిల్ ఇవ్వాలనేసి ఏదైతే కోరుతున్నారో అది కోర్టు ఇస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.